అనే ఒక అక్షర శ్రామికుణ్ణి గనక మనం స్మరణలోకి తెచ్చుకున్నప్పుడు, ఎందుకంటే ఆయన అక్షరాలను తడిమి చూస్తే, వాక్యాల పునాదుల మీద అల్లినటువంటి మమతలన్నీ కూడా కానవస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం కాబట్టి మీకు మనవి చేస్తున్నాం. ఆత్మీయత పల్లవించేటువంటి రీతిలో వారి పట్ల మనకు ఉండేటువంటి ప్రేమను, అభిమానాన్ని చాటుకునేటువంటి ఒక సంస్మరణ సభ కనుక విచ్చేయబోతున్న పెద్దలకి కూడా మనం స్వాగతించుకుంటూ అనురాగాలు వెల్లివిరిసే వసుంధర వంటి వాకిట్లోకి చొరబడినటువంటి అనుభూతి కూడా రావు గారి గురించి తలుచుకున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే
నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ శ్రీరామకృష్ణ గోవింద నారాయణ. రామకృష్ణాయని ప్రేమతో పిలచిన రామకృష్ణాయని ప్రేమతో పిలచిన మోమైన చూపవేమి నారాయణ, నీ మోమైన చూపవేమి నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీరామకృష్ణ గోవింద నారాయణ.
ధన్యవాదాలు. మన ప్రియతమ నాయకులు శ్రీ nara chandrababu naidu గారు విచ్చేశారు. వారి యొక్క నేతృత్వంలో ఈ విశేష కార్యక్రమం జరుగుతోంది. రామోజీరావు గారి స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యుల సమక్షంలో, అక్షర ప్రేమికుల సమక్షంలో, లక్షలాదిగా ఉండేటువంటి ఈనాడు, ఈటీవీ వంటి సంస్థల అభిమానుల సమక్షంలో, ఆర్ఎఫ్సి లాంటి ఉదాత్తమైనటువంటి సంస్థని గుర్తు చేసుకుంటూ వేలాదిగా పనిచేస్తున్నటువంటి ఆయా ఉద్యోగుల కళ్ళల్లో ఉండేటువంటి విశేషమైనటువంటి ఆనందం ఒకటి. ఎందుకంటే నిక్కచ్చిగా చివరికి జీతాలు ఇవ్వటంలో కూడా ఒక ప్రామాణికతను పాటించినటువంటి వ్యక్తిగా వారిని గుర్తు చేసుకుంటూ మరొక విశేషంలోకి వెళదాం. చీకు చింత లేని ఒక భరోసాతోటి బతుకు ధీమాగా సాగిపోయినటువంటి ఒక అనుభూతి కలిగేది ఎప్పుడు అంటే, ఏనాడు విడిపోని ఒక ఈనాడు ఫాంట్ తోటి పత్రికలు చాలా చూస్తూ ఉంటాం, కానీ దాంట్లో ఉండేటువంటి ఆ అక్షరం తాలూకు గమ్మత్తు ఏమిటో మనకు తెలియదు.
ఆ ఫాంట్ ఒకటి మనల్ని పట్టేస్తుంది అద్భుతంగా. అలా రీడబిలిటీ దాంతో మనకి ఏర్పాటవుతుంది. ఒక ప్రయాణం చేస్తాం, జనహితం కోరి మనము సైతం ఒక పవిత్ర భావ సమ్మిశ్రిత భావాలతోటి సేవాగుణమే జీవలక్షణంగా ఉండేటువంటి రీతిలో రామోజీరావు గారి యొక్క తీరుతెన్నులు గమనిస్తూ ఉంటాం. ఆయన యొక్క వ్యాపార సరళిలో, ఉద్యోగ సరళిలో, తన యొక్క పనిచేసేటువంటి ఉద్యోగులతోటి ఆయన వ్యవహరించేటువంటి తీరులో ఒక క్రమశిక్షణ, ప్రతి క్షణము క్రమశిక్షణని నిండుగా పాటించారు, అనుసరించారు, అనుగమించారు, అవలంబించారు. కాబట్టే ఆ ధర్మాన్ని పట్టుకోమని మనలాంటి వారికి ఒక సూచ్యప్రాయణగా ఆయన చెప్పారు. కాబట్టే అందులో నుంచి అందిపుచ్చుకున్నటువంటి సమాజానికి చీడపురుగుల్లాంటి వాటిని పారద్రోలి హితం చేకూర్చేటువంటి వాటిని మనం పరం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు విచ్చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి రామోజీరావు గారి గురించినటువంటి విశేషాలతో కూర్చినటువంటి ఆయా ఛాయాచిత్రాల యొక్క ప్రదర్శనని తిలకిస్తూ ఉన్నారు. మరి కొంచెంసేపట్లో ఈ వేదిక విచ్చేస్తారు గౌరవ మంత్రివర్గ సభ్యులు పార్థసారథి గారు, ఇతర పెద్దలంతా కూడాను వారితో పాటు అనుగమించి వస్తూ ఉన్నటువంటి సందర్భం. ఇప్పటికే వేదిక విచ్చేసి ఉన్నారు మన రామోజీరావు గారి యొక్క కుటుంబ సభ్యులు. ప్రకృతి బడిలో పచ్చని తివాచీల నడుమ సేద తీరుతున్నటువంటి ఒక భావనతోటి మది తాకిన అనుభూతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆర్ఎఫ్సి లాంటి సంస్థలోకి వెళ్ళినప్పుడు కలుగుతూ ఉంటుంది. నేను కూడా ఇత పూర్వం ఈటీవీలో న్యూస్ రీడర్గా పనిచేసినప్పుడు కావచ్చు, వారి యొక్క జన్మదిన వేడుకల్లో 3 రోజుల పాటు ప్రత్యేకంగా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సందర్భం కావచ్చు. ఆయన పలకరించే తీరులో, పెట్టేటువంటి తీరులో ఒక లాలన, ఒక ప్రేమ, ఒక వాత్సల్యం, ఒక దివ్యానుభూతి ఉండేది. నేను పనిచేసింది అతి స్వల్పకాలమే ఈటీవీలో వార్తలు చదువుతూ, కానీ గుర్తుపెట్టుకొని మళ్ళీ